శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు 81వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. గజేంద్రమోక్షణం అనే గొప్ప గాథని శ్రీమద్భాగవతం నుంచి మనం తెలుసుకుంటున్నాం. ఒక గజరాజు అనేక లక్షల ఆడ ఏనుగులతో మగ ఏనుగులతో కలిసి వనవిహారం చేస్తున్నాడు. ఆ వనవిహారం చేస్తున్న సమయంలో భగవత్ సంకల్పము వలన అతను కొన్ని ఆడ ఏనుగులతోటి దారి తప్పాడు అడవిలో. అతనికి గొప్ప దాహం వేసింది. దాహం నీటి గాలి ఎటువైపు వస్తుందా అని చూస్తూ ఆ దాహం తీర్చుకోవడానికి నీరు గురించి ఆ మిగిలిన ఏనుగులతోటి బయలుదేరాడు. ఆ అడవిలో తిరుగుతున్నాడు. ఆ తిరుగుతున్నప్పుడు ఆ ఏనుగులు గుంపులు గుంపులుగా ఏనుగులు వస్తుంటే మిగతా జంతువులన్నీ ఎంతో భయపడ్డాయి. ఆ భయపడ్డాన్ని గురించి గొప్ప పద్యాలు రాశారు పోతనామాత్యులు వారు భాగవతాన్ని తెనిగిస్తూ. పులుల మొత్తంబులు పొదరిండ్లలో దూరు ఘోరభల్లూకములు గుహలు సొచ్చు భూదారములు నేల పొరియలలో దాగు హరిదంతములకే గుహరిణ చయము మడువుల జొరంబారు మహిష సంఘంబులు గండశైలంబుల కపులు బ్రాకు వల్మీకములు చొచ్చు వనభుజంగములు నీలకంఠములు నింగికెగయు వెరచి చమరీ మృగంబులు విసరు వాల చామరంబులు విహరణ శ్రమము వాయ భయద పరిహేల విహరించు భద్రకరుల గాలివారిన మాత్రాన జాలి పొంది.
ఆ అడవి ఏనుగులు భయంకరంగా విహరించడం ప్రారంభించగానే వాటి ధాటికి భయపడి పులులన్నీ పొదరింట్లలోకి దివురాయట. ఎలుగుబంట్లు గుహల్లోకి చొరబడ్డాయి. అడవి పందులు గోతుల్లోకి చేరిపోయాయి. జింకలు దిక్కులు కొసల వరకు పరిగెడుతున్నాయి. అడవి దున్నలు నీటి మడుగుల్లో దాక్కుంటున్నాయి. కోతులు కొండలపైన బండల మీదకి ఎగబాగుతున్నాయి. పాములు పుట్టల్లోకి ఒదిగిపోయాయి. నెమళ్ళు ఆకాశంలోకి ఎగిరిపోయాయి. చమరీ మృగాలు తమ కుచ్చుతోకలతో ఆ ఏనుగులు అలసట తీర్చే విధంగా విసురుతున్నాయి. ఇటువంటి వర్ణన, అద్భుతమైన వర్ణన చేశారు పోతనామాత్యుల వారు. ఎక్కడ చూచిన లెక్కకు ఎక్కువ అయి అడవిన నడుచు ఇభయూధములో ఒక్క కరినాధుండె ఎడతెగి చిక్కే ఒక కరేను కోటి సేవింపంగన్. అలా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నటువంటి ఏనుగుల సమూహంలో ఒక్క గజేంద్రుడు, అంటే ఆ ఏనుగులకి రాజు లాంటివాడు, ఆ రాజు ఆ ఒక్కడు కొన్ని ఆడ ఏనుగులు తన వెంట వస్తుంటే సేవిస్తుంటే దారి తప్పి వెనకబడి ఒంటరివాడైపోయాడు. అన్ని వైపులా ఆ గజరాజు దప్పికతో బాగా అలసిపోయి ఉన్నాడు. ఆ ఏనుగులు గుంపును పట్టించుకోకుండా భగవంతుని సంకల్పంతో తెలివి కోల్పోయి ఆ గుంపుల నుండి వేరుపడి దారి తప్పిపోయాడు. తాను తన ఆడ ఏనుగుల గుంపుతో మరో దారిలో ముందుకు సాగిపోతున్నాడు అని చెప్తున్నారు. ఆ విధంగా గజ సంచారం జరుగుతోంది. ఏనుగు సంచరిస్తోంది అడవిలో నీరు గురించి. ఆ దిగ్గజాలు అని ఇక్కడ పదాన్ని వాడుతున్నారు ప్రతి చోట. ఆ దిగ్గజాలు అంటే 8. ఐరావతము, పుండరీకము, వామనము, కుముదము, అంజనము, పుష్పదంతము, సార్వభౌము, సుప్రతీకము. ఈ 8ంటిని దిగ్గజాలు అని పిలుస్తారు. ఇంకా ఎన్నో అడవులు అలా విహరించి విహరించి దారి తప్పి దప్పికతో అతని మనస్సు స్వాధీనం తప్పిపోగా ఆ ఏనుగు ముందుకు వెడుతుంటే, ప్రయాణం సాగిస్తుంటే అటగాంచన్ కరిణీ విభుండు నవపుల్లాంభోజ కల్హారమున్ నటదిందిందీరవారమున్ కమఠమీనగ్రాహ దుర్వారమున్ వటహింతాల రసాల సాల సుమనో వల్లీ కుటీతీరమున్ జటులోద్ధూతమరాళ చక్ర బక సంచారంబుకాసారమున్. చివరికి ఒక నీటి కొలను చూశాడు, ఒక సరస్సుని. ఆ సరస్సు ఎలా ఉందంటే అప్పుడే విచ్చుకున్న తామరలు కలువలు రెండూ ఉన్నాయి. వాటిలో తుమ్మెదలు ఆడుతున్నాయి. తాబేళ్లు, చేపలు, మొసళ్ళు భయంకరంగా నీటిని ఎగజిమ్ముతున్నాయి. హంసలు, కొంగలు, చక్రవాకాలు అందులో బాగా తిరుగుతున్నాయి. ఆ మడుగుగట్టున మర్రి, తాడి, మామిడి, మద్ది ఈ చెట్లతోటి పూలతీగలు పొదరిండ్లు ఉన్నాయి. అటువంటి మనోహరమైనటువంటి సరస్సును చూశాడని పోతన గారు అద్భుతమైన పద్యంలో ఆ సరస్సు యొక్క సౌందర్యాన్ని మనకి తెలియజేస్తున్నారు. అది ఆ సరస్సు క్షీరసాగరంలో త్రికూట పర్వత సానువుల్లో ఉంది కనుక అక్కడ కొన్ని ఆ దివ్యభూమికి కొన్ని విశేషాలు ఉంటాయి. ఆ విశేషమే కమలాలు, కలువలు ఆ రెండు సరస్సులో ఉన్నాయని చెప్తున్నారు. లక్షణం ఏమిటంటే, సాధారణంగా కమలాలు వికసించే సమయంలో కలువలు ముడుచుకుంటాయి. అందుకే కమలాలకు మిత్రునిగా సూర్యుని, కలువల మిత్రునిగా చంద్రుని చెప్తారు. కానీ ఇక్కడ రెండూ ఒక్కసారే విచ్చుకోవడం అనేది పోతన గారి యొక్క చమత్కారము. ఆ దివ్యభూమికి సంబంధించింది కనుక అది అలా జరిగి ఉండవచ్చు అనుకోవచ్చు. ఈ విధంగా ఆ నీళ్లల్లోకి దిగారు. ఈ ఏనుగులన్నీ కలిపి ఆ నీళ్లల్లో దిగి నీళ్లు తీసుకుంటున్నారు, తాగుతున్నారు. తొండంబులు పూరించుచు గండంబుల జల్లు కొనుచు గళగళ రవముల్ మెండుకొనప వలుద కడుపులు నిండన్ వేదండకోటి నీరుంత్రావెన్. ఆ గుంపు ఆ తొండాలతోటి నీళ్లు బాగా నింపుకొని సరదాగా చెక్కిళ్ళపైన జల్లుకుని గళగళమని శబ్దాలు చేస్తూ తమ పెద్ద కడుపులు నిండేలా బాగా నీళ్లు తాగాయి. అంతవరకు బాగానే ఉంది. ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చెండబమార్గంబునకెత్తి నిక్కివడి నుడ్డాడించి పెంజింప నారభటిన్ నీరములోన పెల్లెగసి నక్రగ్రాహపాఠీనముల్ నభమం దాడెడు మీనకర్కటములన్ పట్టెన్ చురల్ మాన్పడన్. ఇంకా నీళ్లు తాగి ఊరుకున్నాడా గజరాజు? ఇంకా నీళ్లలో ఆడడం ప్రారంభించాడు. తొండంలో నీళ్లు బాగా పీల్చాడు. కాళ్లపైన నిక్కి నుంచుని వేగంగా కదిలించి నీటిని పైకి ఆకాశంలోకి చిమ్మేశాడు. ఆ మోతతో నీటిలో నుండి పైకెగిరిన నల్ల మొసళ్ళు, తర్వాత చేపలు ఆకాశంలో తిరిగేటువంటి మీన కర్కాటకములను పట్టుకోబోతున్నాయా అనే దృశ్యాన్ని చూచి దేవతలు కూడా ఆశ్చర్యపడుతున్నారు. ఈ విధంగా ఆ పద్మాల సరస్సులో అడ్డు లేకుండా విహరిస్తున్న గజరాజు, ఆ గజరాజు పైన ఆడ ఏనుగులు తమ తొండాలతో నీళ్లు జల్లాయి. ఆ నీటి బిందువుల్లో తడిసిన అతడు సెలయేళ్లతో కూడిన నీలాద్రిలాగా ప్రకాశించాట. ఆడ ఏనుగులు అతని శరీరం నుండి శరీరం అంతా పద్మాలు అలంకరించాయి. వాటితో గజరాజు ఎలా ఉన్నాడంటే 1000 కన్నులున్న దేవేంద్రుడిలాగా విలసిల్లుతున్నాడు. గున్న ఏనుగులు ఇంకా అతనిపై కలువ పుప్పుడు చల్లగా అతను బంగారు కొండలా వెలిగిపోయాడు. మళ్ళీ ఆ ఆడ ఏనుగులు కలువ తూంట్లతో తమ నాథుని అలంకరించారు. దానితో సర్పాలను ధరించిన శివుడిలాగా ఆ గజరాజు కొత్త శోభను సంతరించుకున్నాడు. అతనిపై ముత్యాల చిప్పలను భార్యలు విసరగా వాటితో మెరుపు తీగలలోని మేఘాలను మించిపోయి గజేంద్రుడు కొత్త కాంతులు చిమ్మాడు. అసలే నల్లటి శరీరం ఏనుగుది కనుక అది మేఘం లాంటిది. ముత్యాలు చిప్పలంటే అవి మెరుపు తీగలు. ఈ విధంగా భాగవతంలో వర్ణన కొనసాగుతూ ఉంది. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.